Hello friends, Pedda Panjani panchayat పరిధిలోని దేవీ రెడ్డిపల్లి గ్రామాన్ని మన వార్డు మన బాధ్యత కార్యక్రమం భాగంగా సందర్శించడం జరిగింది. ఈ సందర్శనలో పంచాయతీ ప్రెసిడెంట్ మహబూబ్ బాషా గారు, పంచాయతీ సెక్రటరీ బావ జాన్ గారు పాల్గొన్నారు. గ్రామ ప్రజలు ప్రధానంగా రోడ్డు సమస్యలు, కాలువల సమస్యలు ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. అలాగే గ్రామంలో స్ట్రీట్ లైట్లు లేకపోవడం వలన రాత్రి వేళల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయని నివాసితులు పేర్కొన్నారు. ఈ సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు అధికారులు చర్యలు తీసుకుంటారని విశ్వసిస్తున్నాము. మన గ్రామ అభివృద్ధికి మనందరం కలిసికట్టుగా ముందుకు సాగుదాం.
You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Friends, మన ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మా కొత్త వీడియోలు వస్తూనే నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Team SDPI.